దేశంలో మావోయిస్టు తీవ్రవాదం తుది దశకు చేరింది. భవిష్యత్తులోనూ ఒకే లక్ష్యంతో ముందుకెళ్లాలన్న అమిత్ షా. మూసీ సుందరీకరణలో ఎవరికీ వ్యక్తిగత ఎజెండా లేదు. హైడ్రా పేరుతో ప్రభుత్వంపై బురద జల్లుతున్నారన్న భట్టి విక్రమార్క. ఏపీ సీఎం చంద్రబాబును కలిసిన ఎమ్మెల్యే మల్లారెడ్డి. తన మనవరాలు పెళ్లికి ఆహ్వానించిన మేడ్చల్ ఎమ్మెల్యే. ములుగు జిల్లా చల్పాక అటవీ ప్రాంతంలో ఆక్రమిత గుడిసెలు తొలగింపు. నోటీసులను గిరిజనులు లెక్క చేయకపోవడంపై అటవీ శాఖ ఆగ్రహం. మహబూబాబాద్ మరపెడలో మంత్రి సీతక్క పర్యటన. ఇటీవల గుండెపోటుతో మృతి చెందిన కుటుంబానికి పరామర్శ. ములుగు జిల్లా వెంకటాపురంలో బస్సుకు తప్పిన ప్రమాదం. స్టీరింగ్ ఫెయిల్ అవ్వడంతో చాకచక్యంగా బస్సును కంట్రోల్ చేసిన డ్రైవర్. నెల్లూరు జిల్లాలో ఇసుక కొరత ప్రచారాన్ని ఖండించిన కలెక్టర్. ప్రజల అవసరాల కంటే ఎక్కువ నిల్వలున్నాయని వెల్లడి. నిత్యం ప్రజల మధ్య తిరుగుతున్నాం. రుణమాఫీపై బీఆర్ఎస్ the విష ప్రచారమన్న మంత్రి తుమ్మల. ఎర్రగడ్డలో నిస్సాన్ న్యూ మ్యాగ్నెట్ కారు ఆవిష్కరణ. కొత్త కారును ప్రారంభించిన యాంకర్ వర్షిణి, షోరూం ఎండీ. ఆదిలాబాద్ ఉట్నూర్లో ఆదివాసీ సంఘాల ధర్నా. ట్రైబల్ మహిళపై హత్యాచారం చేసిన వ్యక్తిని శిక్షించాలని డిమాండ్. దసరా దీపావళికి ప్రయాణికుల కోసం రైల్వే శాఖ ప్రత్యేక ఏర్పాట్లు. ఎనిమిది వందల ప్రత్యేక రైల్వే సర్వీసులు నడుపుతున్నట్లు తెలిపిన సిపిఆర్ఓ. విశాఖలో కారుకు తప్పిన ప్రమాదం. ఓవర్టేక్ చేయబోయి పల్టీ కొట్టిన కారు. తెలంగాణలో టీడీపీలోకి తీగల కృష్ణారెడ్డి. హైదరాబాద్ను చంద్రబాబే అభివృద్ధి చేశారని కామెంట్స్.
బతుకమ్మ సంబరాల్లో సందడి చేసిన సంగారెడ్డి ఎస్పీ. పోలీస్ సిబ్బందితో కలిసి స్టెప్పులేసిన ఎస్పీ రూపేష్. ఐదో రోజు ఆలంపూర్లో స్కందమాతగా జోగులాంబ దర్శనం. సహస్రనామార్చన నిర్వహణ, భారీగా భక్తుల రాక. నిబంధనలు ఉల్లంఘించిన పోలీసు ఉన్నతాధికారులు. కంటోన్మెంట్లో డీజే సౌండ్స్ తో బెంబేలు, ఆందోళనకు దిగిన స్థానికులు. ఏపీలో మద్యం షాపులకు మందకొడిగా టెండర్లు. మద్యం టెండర్లకు మరో మూడు రోజులే గడువు. కోల్కతాలో రెండో రోజు వైద్యుల ఆమరణ నిరాహార దీక్ష. బెంగాల్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా డాక్టర్ల నిరసనలు ఉధృతం. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం. ఏపీలో రానున్న మూడు రోజుల్లో భారీ వర్షాలు. అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణానికి వేగంగా అడుగులు. తుది అలైన్మెంట్ ఖరారుపై దృష్టి పెట్టిన అధికారులు. సికింద్రాబాద్ నాగపూర్ వందే భారత్ రైలుకు తగ్గిన ఆదరణ. భోగీల సంఖ్యను కుదించాలని నిర్ణయించిన రైల్వే శాఖ. రతన్ టాటాకు తీవ్ర అస్వస్థత అంటూ వదంతులు. పుకార్లను నమ్మొద్దన్న ప్రముఖ పారిశ్రామికవేత్త. మాల్దీవుల అధ్యక్షుడితో మోడీ కీలక సమావేశం. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చలు.